హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, నెక్స్ట్ 15 డేస్లో అంటే ఇప్పటి నుంచి ఆగస్ట్ ఎండింగ్ వరకు ఆల్మోస్ట్ మీ రిలేషన్షిప్లో మరియు కెరియర్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, పాజిటివ్ చేంజెస్ వస్తాయా, నెగిటివ్ చేంజెస్ వస్తాయా, ఇవన్నీ క్లియర్గా చూద్దాం. ఫస్ట్ రిలేషన్షిప్ చూద్దాం, దాని తర్వాత కెరియర్ మెసేజెస్ కూడా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా రియూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నెక్స్ట్ 15 డేస్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చూద్దాం. అండ్ రీడింగ్ మీకు రెజినేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. రాసిన పేర్లు మీకు రెజినేట్ అవ్వకపోయినా పర్లేదు, రీడింగ్ రెజినేట్ అవ్వడం ఇంపార్టెంట్. అండ్ రాసిన పేర్లు కూడా రెజినేట్ అయితే it's a bonus. Next 15 డేస్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతుంది. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో నెక్స్ట్ 15 డేస్లో మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీరిద్దరు కూడా చాలా పేషెన్సీతో ఉంటున్నట్టయితే నాకు కనిపిస్తుంది. Because temperance, మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని ఇద్దరూ బ్యాలెన్స్ చేసుకోవడం, కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయడం. ఇద్దరికి రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి. Because six of wands, judgement and six of swords, ఇద్దరు కూడా కమ్యూనికేట్ చేసుకోవాలనేది ఆలోచిస్తున్నారు. Because ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేసి సెపరేషన్లో ఉన్నారో, సో అవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలి, మళ్ళీ మాట్లాడుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఇద్దరు పాజిటివ్ రీడింగ్ అనే చెప్పాలి ఇది relationship wise. But further outcome కూడా చూద్దాం మనం. బట్ ఎవరైతే ఇప్పుడు రైట్ నో సెపరేషన్లో ఉన్నారో కమ్యూనికేట్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ జడ్జ్మెంట్, సో జడ్జ్మెంట్ ఏంటంటే మీ ఇద్దరికి ఒక క్లారిటీ అయితే వచ్చింది రిలేషన్షిప్ వైజ్. ఎందుకు మీరు ఇలా సఫర్ అవుతున్నారు, ఎవరి వల్ల మీరు ఇంత ఇబ్బంది పడుతున్నారు, థర్డ్ పర్సన్ వల్ల లేదా మీలో మీకే అండర్స్టాండింగ్ లేక ఇష్యూస్ వస్తున్నాయా, ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. సో దాన్ని బట్టి మీరు ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు నెక్స్ట్ 15 డేస్లో. And the world, temperance and page of cups. ఇక్కడ ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారో మీరు కమ్యూనికేషన్ ద్వారానే మీ ఇష్యూస్ అనేవి రిజాల్వ్ చేసుకుంటారు. ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో లేరో ఖచ్చితంగా మీరు మీట్ అయ్యి సో ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, ఇక్కడ ఎవరైతే హర్ట్ చేశారో హర్ట్ చేసిన వ్యక్తి వేరే పర్సన్కి సారీ చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది. Because page of cups అంటే అపాలజీ. ఒక క్లారిటీ అయితే వస్తుంది నెక్స్ట్ 15 డేస్లో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. నాకు ఒక క్లారిటీ కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign or Virgo earth sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. ఇది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో వాళ్ళు. అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరు ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారు. అంటే రిలేషన్షిప్కి ఒక లేబుల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. లైక్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఓకే, మీరు థింగ్స్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి ఇంకా మ్యారేజ్ అవ్వలేదో ఖచ్చితంగా దీనికి ఒక లేబుల్ ఇవ్వాలి, లైక్ మ్యారేజ్ ఆర్ ఎంగేజ్మెంట్, దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎన్నాళ్ళు ఇలాగా ఖచ్చితంగా మనం మ్యారేజ్ చేసుకోవాలి లేదా ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అనే థాట్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా మీ రిలేషన్షిప్లో ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో నెక్స్ట్ 15 డేస్లో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ రాబోతుంది, ఒక క్లారిటీ రాబోతుంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉన్నారో ఖచ్చితంగా మీరైతే మాట్లాడుకుంటారు. వెరీ సూన్ అందరికన్నా ముందు మీకే సార్ట్అవుట్ అయిపోతాయి థింగ్స్. దాని తర్వాత సెపరేషన్లో ఉన్న వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, because మీరు కానీ మీ పర్సన్ కానీ యాక్షన్ తీసుకోవాలి కాబట్టి. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడ మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి అయితే మీరు ట్రై చేస్తున్నారు ఖచ్చితంగా. Because six of wands అంటే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ని అఫీషియల్ చేయాలని కానీ, లేదా అనౌన్స్ చేయాలని కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ లేదా మీ రిలేటివ్స్కి కానీ ఆలోచిస్తున్నారు. సో ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఖచ్చితంగా ఒక క్లారిటీ. మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు నెక్స్ట్ 15 డేస్లో. మీ పర్సన్, ఇది మీ సైడ్ నుంచి. Under the deck 3 of swords, missing energy.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సింహరాశి ఆర్ ధనుసు రాశి, ఎస్పెషల్లీ సింహరాశి చాలా స్ట్రాంగ్ leo ఎనర్జీ ఉంది ఇక్కడ. మీ పర్సన్ కార్డ్స్ వచ్చేసి sun card, four of cups and page of pentacles. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఇక్కడ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. Because me person మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. Four of cups energy. తను వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఈవెన్ దో తనకి వేరే ఆప్షన్స్ ఉన్నా సరే మీ పర్సన్ ఆప్షన్స్ని కూడా పట్టించుకోవడం లేదు. తను మీ గురించి ఆలోచిస్తున్నారు 24/7. సో ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి అయితే నేను కమ్యూనికేషన్ చూస్తున్నాను. నెక్స్ట్ 15 డేస్లో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. Because తనకి ఒక రియలైజేషన్ వచ్చింది, మీరే తన హ్యాపీనెస్ అని. Because sun card, తను మిమ్మల్ని చాలా చాలా పాజిటివ్గా చూస్తున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎవరైతే ఆల్రెడీ రిలేషన్లో ఉన్నారో ఖచ్చితంగా తన మ్యారేజ్ లెవెల్కి తీసుకెళ్ళడానికి తన సాయశక్తిలో మీ పర్సన్ ప్రయత్నిస్తున్నారు. Because తను మీతోనే లైఫ్ అన్నది అజ్యూమ్ చేసుకుంటున్నారు ఇక్కడ. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో it's happy ending. మీ మధ్య గొడవలన్నీ క్లియర్ అయిపోతాయి. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా మీ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్ ఉంది. అండ్ మీ సైడ్ కార్డ్స్ వచ్చేసి king of wands, five of wands and ace of wands. Yes, మీరు కూడా యాక్షన్ తీసుకుంటారు. బట్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ మీ విషయంలో చాలా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతున్నారు మీ సైడ్ నుంచి. ఎస్పెషల్లీ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీరు లైక్ మీ ఫ్రెండ్స్ మాట కానీ మీ ఇంట్లో వాళ్ళ మాట కానీ వినడం, దానివల్ల కొంచెం మీరు ఎక్కువగా కన్ఫ్యూజన్ గురవుతున్నారు. సో ఈ రిలేషన్షిప్ మీ ఇద్దరిది కాబట్టి మీరు ఇద్దరే డెసిషన్ తీసుకోండి, అది నా సజెషన్. ఓకే, పేరెంట్స్ వరకు ఓకే, బట్ బయట వాళ్ళ మాటలు వినైతే ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. మేబీ మీకు మీ పర్సన్ సైడ్లో థర్డ్ పార్టీ ఉందేమో అని ఒక అనుమానం కూడా ఉండుండొచ్చు. బట్ మీకు మీ పర్సన్ అంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది. మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ యాక్షన్ తీసుకోకపోయినా మీరు తీసుకోవాలని కూడా అనుకుంటున్నారు ఇక్కడ ace of wands next 15 డేస్లో. అండ్ ఎస్, ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో ఇక్కడ మీకు ఫ్యామిలీస్ వల్ల మేబీ మ్యారేజ్లో ప్రాబ్లం వస్తుంది. ఎస్పెషల్లీ మీ సైడ్ నుంచి ప్రాబ్లం అయి ఉండొచ్చు. సో మీరు దాన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో. అండ్ ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో, ఎస్ ఇక్కడ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తి పార్టీస్లో ఖచ్చితంగా థర్డ్ పార్టీస్ చాలామంది ఉంటారు, like family members, siblings. So మీరు ఎక్కువగా వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మీ మ్యారీడ్ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నట్టు నాకు కనిపిస్తుంది. వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ మీరు ఇస్తున్నారు. ఓకే, మీ పర్సన్ ఇస్తున్నారు, అది ఓకే. బట్ మీరు వాళ్ళ మైండ్లో ఎక్కువగా వాళ్ళని మీ మైండ్లో ఉంచి మీరు వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఫస్ట్ ఎవరైనా థర్డ్ పార్టీని మన లైఫ్లోంచి తీసేయాలంటే ఫస్ట్ మన మైండ్లోంచి తీసేయాలి. అప్పుడే మన మైండ్లోంచి వెళ్ళిన తర్వాతే మన లైఫ్లోంచి వెళ్తారు. అదే సైన్స్, అదే లా. ఇక్కడ ఇద్దరి వైపు నుంచి యాక్షన్ అయితే ఉంది, బట్ అవుట్కమ్ చూద్దాం. దాని తర్వాత కెరియర్ మెసేజెస్ చూద్దాం.
ఇక్కడ families involvement and third party involvements చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ కమ్యూనికేషన్ బ్లాకేజ్ కూడా మేజర్గా కనిపిస్తుంది. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్లో ఎస్ పాజిటివ్ చేంజెస్ ఉన్నా సరే ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ వచ్చే అవకాశం ఉంది మళ్ళీ. సో మీరు కమ్యూనికేట్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసుకోండి. అండ్ థర్డ్ పార్టీస్ ఎంతవరకు ఇన్వాల్వ్ చేయాలో అంతవరకు ఇన్వాల్వ్ చేయండి. సో ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళు మాత్రం మీరు ఇక్కడ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తే మీ రిలేషన్షిప్లో మళ్ళీ ఇక్కడ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎస్ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది, కొంచెం సెట్ అయినట్టు కనిపిస్తుంది. బట్ మీరు ఎలా డీల్ చేస్తారనే దాని మీద రిమైనింగ్ అవుట్కమ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో నెక్స్ట్ 15 డేస్ అయితే పాజిటివ్గానే ఉంది. బట్ ఈ అవుట్కమ్ అనేది దాని తర్వాత సంబంధించిన టైం ఇది. సో నెక్స్ట్ 15 డేస్లో పాజిటివ్గా ఉన్న ఆ తర్వాత టైం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీరు మళ్ళీ మాట్లాడుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వస్తే మళ్ళీ కమ్యూనికేషన్ మళ్ళీ గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. అది ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ గురించి. సో అందుకే చెప్తున్నాను, మీ గురించి మాట్లాడుకున్నప్పుడు ఓకే థర్డ్ పార్టీస్ గురించి మొత్తం మాట్లాడుకోవడం అన్న మానేయండి. Because ఇక్కడ నాకు ఈగో ఇష్యూస్ లేదా థర్డ్ పార్టీ వల్ల ఇష్యూస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి, దీని తర్వాత కెరియర్ మెసేజెస్ చూద్దాం. రిలేషన్షిప్ గురించి చూద్దాం ఓన్లీ మెసేజెస్. యూనివర్స్ మీకు ఏం చెప్తుంది? So king of pentacles, knight of wands and ten of pentacles. ఇక్కడ మీకు ఏమైనా ఆప్షన్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఇక్కడ నాకు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు ఆప్షన్స్ ఉన్నట్టే కనిపిస్తుంది. ఒకరు కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఒక నైట్ ఆఫ్ వాండ్స్. అంటే ఒకరు స్టెబిలిటీ ఇచ్చేవాళ్ళు, ఒకరు ఆల్వేస్ మీ లైఫ్లోంచి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉండే పర్సన్. సో ఇక్కడ మీకు యూనివర్స్ ఏం చెప్తుందంటే ఎప్పుడు స్టెబిలిటీ ఇచ్చే వాళ్ళని చూస్ చేసుకోండి. Because ఎప్పుడు మీ లైఫ్లో ఉంటారో ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియని పర్సన్ కోసం మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ని వేస్ట్ చేసుకోవద్దు, మీ టైంని అసలే వేస్ట్ చేసుకోవద్దు, మీ ఎనర్జీ, మీ టైంని. అండ్ ఫ్యామిలీ, మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా తీసుకోండి. అండ్ మీ ఫ్యామిలీని కూడా ఒక సజెషన్ అడగండి. Because మీకు ఇక్కడ ఆప్షన్స్ ఉంది, కన్ఫ్యూజింగ్గా ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ అయితే తీసుకోండి. యూనివర్స్ అదే చెప్తుంది ఇక్కడ. Okay, so career wise next 15 days ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చూద్దాం. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, టారస్ అయి ఉండొచ్చు, earth sign. And the deck the star. Wow.
కెరియర్లో మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందండి నెక్స్ట్ 15 డేస్లో. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా మీలో కొంతమంది ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రగుల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. మీకు వచ్చిన మనీ సరిపోకపోవడం, లేదా ఎంత మనీ వస్తున్నా మీకు ఇంకా ఏదో ఒక దానికి ఇబ్బంది పడుతూ ఉండడం. బట్ అది టెంపరీ సిచ్యువేషన్ అండి. Because knight of pentacles, me finances అయితే స్ట్రాంగ్ అవుతాయి. బట్ కొంచెం పేషెన్సీగా ఉండాలి. ఎందుకంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్టెబిలిటీ. మీ ఫైనాన్సెస్లో, మీ కెరియర్లో స్టెబిలిటీ వస్తుంది. బట్ కొంచెం పేషెన్సీగా ఉండాలి. And two of pentacles, the emperor and queen of cups. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ ఎనర్జీని, మీ టైంని బ్యాలెన్స్ చేసుకోండి. Okay, two of pentacles. అలాగే మీరు ఏదైనా ఒక వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వర్క్కి వెళ్ళండి. ఒకేసారి అన్నిటి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయొద్దు. మీ ఎనర్జీ అప్పుడు లైక్ లీక్ అయిపోతుంది, మీరు బ్యాలెన్స్డ్గా వర్క్ చేయలేరు. ఒక టాస్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టాస్క్ వెళ్ళండి. అది మీకు చాలా చాలా బెస్ట్ వే అనమాట. అండ్ the emperor, ఇక్కడ ఎప్పుడు మీరు మీ పవర్లో ఉండండి, మీరు హానెస్ట్గా ఉండండి. అలాగే ఎవరిని మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకునే అవకాశం ఇవ్వద్దు. And queen of cups, so మీకు ఖచ్చితంగా బిగ్ ఆపర్చునిటీ కూడా రాబోతుంది. So be in receiving mode, అంటే ఎప్పుడు పాజిటివ్గా థింక్ చేయండి. సో ఖచ్చితంగా మీరు పాజిటివ్ థింగ్స్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. సో ఇక్కడ కెరియర్ వైజ్ చూస్తే ఖచ్చితంగా financial stability or job stability అయితే వస్తుంది. బట్ రైట్ now మీరు కొంచెం టెంపరీ ఇబ్బంది పడినా ఫ్యూచర్లో అయితే బాగుంది. అట్ the same time మీ ఎమోషన్స్ని కానీ, మీ జాబ్కి రిలేటెడ్, ఫైనాన్షియల్స్ రిలేటెడ్ ఎమోషన్స్ని కూడా మీరు జోడిస్తే చాలా బ్యాలెన్స్డ్గా థింక్ చేయాలి మీరు. అండ్ మీకు ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. And under the deck the star card, ఖచ్చితంగా విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. నియర్ ఫ్యూచర్లో మీకు related, like job related, career related మీ విష్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Rest and rejuvenation. ఎవరైతే కంటిన్యూస్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, మీ గురించి మీరు టైం రెస్ట్ తీసుకోవట్లేదో, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే కొంచెం టైం తీసుకోండి, దాని తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేయండి. అండ్ వాకింగ్ అవే, ఎవరైతే మీరు మీకు రెస్పెక్ట్ ఇవ్వని వ్యక్తుల నుంచి కానీ లేదా జాబ్ నుంచి కానీ వెళ్ళిపోవాలనుకుంటున్నారో, yes you are on the right path. ఒకవేళ మీకు రెస్పెక్ట్ లేదు అంటే మీరు ఆ డెసిషన్ తీసుకోవచ్చు. అండ్ పేషెన్సీ, నేను ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు రైట్ నో మీ సిచ్యువేషన్స్ అంతా మీకు అనుకూలంగా లేకపోతే మీరు పేషెన్సీగా ఉండాలి. ఉంటే ఖచ్చితంగా థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా టర్న్ అవుతాయి. Patience will be the key. Your commitment is being tested. First quarter moon. So కొంతమందికి ఇది టెస్టింగ్ టైం, లైక్ రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. మీరు హానెస్ట్గా ఉంటే అలాగే ఉండండి, మీరు ఈ టెస్ట్ పాస్ అవుతారు. ఓకే, హానెస్ట్గా ఉన్న వాళ్ళైతే మీరు భయపడవలసిన అవసరమే లేదు. And the energy is gaining momentum, waxing moon. ఎక్కడైతే మీరు ఫోకస్ చేస్తారో, ఎక్కడైతే మీరు కంటిన్యూస్గా ఆలోచిస్తారో అక్కడ ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. ఓకే, And emotions are running high under the deck. ఎవరికైతే ఇప్పుడు ఎమోషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ ఎమోషన్స్ కంట్రోల్లో ఉంచుకోవాలి. హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.